ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి జన్మదిన శుభాకాంక్షలు సందర్భంగా ఆయన పేదల ఆశాజ్యోతి, అనంతపురాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి నాయకుడు. ఆయన పుట్టినరోజు సందర్భంగా మేము నిన్నటి నుంచే సేవా కార్యక్రమాలు మొదలుపెట్టాం. నిన్న అనాథాశ్రమంలో పేదలకు భోజనాలు పెట్టడం, మరి ఈరోజు గవర్నమెంట్ ఆసుపత్రి దగ్గర అన్నదానం పెట్టడం జరిగింది. అలాగే మధ్యాహ్నం అంబారిగేరిలో చీరల పంపిణీ కార్యక్రమం అయితేనేమి, ఇంకా అనాథాశ్రమాల్లో భోజన కార్యక్రమాలు అయితేమి, ఇలా వివిధ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఎమ్మెల్యే గారి బర్త్డే సందర్భంగా చేపట్టడం జరుగుతుంది. ఆయన నిండు నూరేళ్లు ఆయన ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని మా పార్టీ కార్యకర్తలు, నాయకులు, అనంతపురం ప్రజలందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది.
మా అభిమాన నాయకుడైనటువంటి దగ్గుపాటి ప్రసాద్ అన్న గారి జన్మదినం సందర్భంగా నిన్నటి నుంచే సేవా కార్యక్రమాలు మొదలు చేశాం. ఈరోజు వేలాది మంది ఆధ్వర్యంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలు కూడా నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా నగరంలో ఎప్పుడు జరగని అభివృద్ధి వందల కోట్ల రూపాయలతోటి అభివృద్ధి జరుగుతూ ఉంది. అదే ఆయన ఆశయాలతోనే మేమంతా కూడా ముందుకు సాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.